అందరికీ యాషువా Messiah నామం పేరిట shalom. I am Priya, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం 27వ పర్ష తాజ్రియా. తాజ్రియా అనగా ఆమె గర్భం దాల్చింది అని అర్థం. సెఫెర్ తోరానందు ఇది 27వ పర్ష. సెఫెర్ వైక్రానందు ఇది 4వ పర్ష. రెండవ అలియా వాక్య భాగములు. సెఫెర్ వైక్రా అనగా లేవియా కాండము 13వ అధ్యాయం 6వ వచనం నుండి 17వ వచనం వరకు. ఈ భాగం జరాత్ గురించి చర్చిస్తుంది. జరాత్ అనగా కుష్టు వ్యాధి అని అంటారు. అయితే ఇది కుష్టు వ్యాధి గూర్చి మాత్రమే కాదు కానీ ముఖ్యంగా ఇది ఆధ్యాత్మిక చర్మ వ్యాధిని గూర్చి మాట్లాడుతుందని పాఠకులు గ్రహించాలి. కాలిన గాయం తర్వాత చర్మంపై కనిపించే జరాత్ను నిర్ధారించే నియమాలను ఈ అలియా వివరిస్తుంది. ఒక యాజకుడు అనగా కోహెన్ ఆ ప్రాంతాన్ని పరిశీలించి అది అపవిత్రమైనదా కాదా అని నిర్ణయిస్తాడు. అనుమానాస్పదంగా ఉంటే వ్యక్తిని 2 వారాల వరకు క్వారంటైన్లో ఉంచవచ్చు. యాజకుడు మళ్ళీ పరిశీలించి జరాత్ వ్యాపించిందా లేదా మారిందా అని చూసి పవిత్రమైనదా లేదా అపవిత్రమైనదా అని ప్రకటిస్తాడని ఈ అలియా వివరిస్తుంది. అందరికీ యాషువా Messiah నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.